డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులకు ప్రొసీడింగ్ ఆర్డర్లు వెంటనే ఇచ్చి పేదల పట్ల మంత్రి తమ చిత్తశుద్ధిని చాటుకోవాలని సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు ముదిరెడ్డి సుధాకర్ రెడ్డి అన్నారు. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా నల్గొండ పట్టణంలో లాటరీ ద్వారా ఎంపికైన డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులకు ప్రొసీడింగ్ ఆర్డర్లు ఇవ్వాలని డిమాండ్ చేశారు. మంగళవారం సిపిఎం డబుల్ బెడ్రూమ్ సాధన పోరాట కమిటీ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహించి ఏవో మోతీలాల్కు వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు ముదిరెడ్డి సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ రెండు వేల పదిహేడులో కలెక్టర్ ఆఫీస్ వెనుక భాగంలో ఐదు వందల యాభై రెండు డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణం ప్రారంభించామని అన్నారు. రెండు వేల ఇరవై మూడు మార్చిలో నల్గొండ పట్టణంలో దరఖాస్తులు స్వీకరించగా పదివేల దరఖాస్తులు వచ్చాయని, అందులో పలువురు అధికారులు పరిశీలించి మూడు వేల మందిని అర్హులుగా గుర్తించారని గుర్తు చేశారు. అందులో నుంచి సీసీ కెమెరాల నిఘాలో లాటరీ ద్వారా ఐదు వందల యాభై రెండు మంది లబ్ధిదారులను గుర్తించారని తెలిపారు. ఇంతలోనే ప్రభుత్వం మారిందని, అర్హులను గుర్తించి రెండేళ్లు దాటినా కాంగ్రెస్ ప్రభుత్వం ఇండ్లు స్వాధీనపరచకుండా కాలయాపన చేస్తోందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వ విధానాలను వ్యతిరేకిస్తూ సిపిఎం రిలే నిరాహార దీక్షలు తహసీల్దార్ కార్యాలయం, కలెక్టరేట్ కార్యాలయం ముందు ధర్నాలు నిర్వహించగా లాటరీ ద్వారా ఎంపిక చేసిన లబ్ధిదారులకు స్వాధీనం చేస్తామని ప్రభుత్వం ప్రకటించిందని అన్నారు. మౌలిక సదుపాయాలు కల్పించి లబ్ధిదారులకు స్వాధీనపరుస్తామని హామీ ఇచ్చినట్లు తెలిపారు. మంత్రి క్యాంపు కార్యాలయం కోట్లాది రూపాయలు పెట్టి ఆరు నెలలలో నిర్మించడం జరిగిందని, కానీ పేదల ఇండ్ల నిర్మాణంపై ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేకపోవడం దురదృష్టకరమని విమర్శించారు. ఆగస్టు పదిహేనున లాటరీ ద్వారా ఎంపికైన లబ్ధిదారులకు ప్రొసీడింగ్ ఆర్డర్లు ఇచ్చి పేదల పట్ల చిత్తశుద్ధిని చాటుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు సయ్యద్ హాషం, సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు ఎండి సలీం, పట్టణ కార్యదర్శి దండెంపల్లి సత్తయ్య, పట్టణ కమిటీ సభ్యులు తుమ్మల పద్మ, కోట్ల అశోక్ రెడ్డి, దండెంపల్లి సరోజ, గాదె నరసింహ, డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పోరాట సాధన కమిటీ కన్వీనర్ ఔట రవీందర్, గంజి రాజేష్, కీసర ప్రశాంతి, సిరాజుద్దీన్, పగిళ్ల జయమ్మ, వెంకటమ్మ, గౌసియా, విజయలక్ష్మి, రజని, ఝాన్సీ, యాదమ్మ, రవి, చెన్నకేశవులు తదితరులు పాల్గొన్నారు.
పేదల కోసం నల్లగొండ పట్టణంలో నిర్మించినటువంటి ఐదు వందల యాభై రెండు గృహాలు నేటి వరకు కూడా స్వాధీనపరచలేదు. గత ప్రభుత్వం పది సంవత్సరాలు కాలయాపన చేశారు. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి కూడా సుమారు ఇరవై నెలలు అయింది. కానీ ఇప్పటి వరకు కూడా వీళ్ళు కూడా దాన్ని లబ్ధిదారులకు ప్రొసీడింగ్స్ ఇచ్చి స్వాధీనపరిచేటువంటి చర్యలు తీసుకోలేదు. ఇది చాలా విచారకరం. అందుకే వీళ్ళు గత ఏడు నెలలుగా దఫా దఫాలుగా ఉద్యమాలు చేసుకుంటూ వచ్చారు. ప్రభుత్వం ప్రకటించింది ఆనాటి లబ్ధిదారులకే ఇస్తామని, ఆ తర్వాత రెండోసారి మౌలిక వసతులను ఏర్పాటు చేస్తామని కొంత డబ్బు కేటాయించి పనులు జరుగుతున్నాయి. కానీ జరగాల్సినంత వేగంగా పనులు జరగకపోవడం వల్ల ఇండ్లు లేనటువంటి పేదలు అనేక భారాలతో, అసౌకర్యాలతో జీవితం గడుపుతున్నారు. కాబట్టి వీళ్ళు తీవ్రమైన ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికైనా ఆగస్టు పదిహేను నాటికి తప్పకుండా లబ్ధిదారులకు స్వాధీనపరుస్తామని స్థానిక శాసనసభ్యులు, మంత్రి అయినటువంటి గౌరవ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ప్రకటించారు. కానీ ఆ పనులు చూస్తే ఆగస్టు పదిహేను నాటికి పూర్తి చేస్తారా లేదా అనే అనుమానం కలుగుతున్నది. అందుకే ఇప్పటికైనా ప్రభుత్వం, అధికార యంత్రాంగం చొరవ తీసుకొని త్వరగా కంప్లీట్ చేయాలి. నల్లగొండ నడిబొడ్డులో క్లాక్ టవర్ సెంటర్లో గౌరవ మంత్రి వెంకటరెడ్డి గారి క్యాంపు కార్యాలయాన్ని ఆగమేఘాల మీద నిర్మించి ప్రారంభించుకున్నారు నిన్న. అంత చిత్తశుద్ధిని, అంకిత భావాన్ని ఆ బిల్డింగ్ నిర్మాణంలో చూపినట్టే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఈ ఐదు వందల యాభై మంది ఇండ్ల విషయంలో కూడా అంతే చిత్తశుద్ధిని ప్రదర్శించి త్వరగా పూర్తి చేయించి వారు లబ్ధిదారులకు స్వాధీనపరిస్తే వీళ్ళందరూ కూడా చాలా సౌకర్యవంతంగా వాళ్ళు ఉండగలుగుతారు. అందుకనే మంత్రి గారిని ప్రత్యేక చొరవ తీసుకోవాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. అధికార యంత్రాంగం కూడా పనులు చకచకా జరిగేటట్లు చూడాల్సిందిగా కోరుతున్నాం.
నల్గొండ పట్టణంలో లాటరీ ద్వారా ఎంపికైనటువంటి ఐదు వందల యాభై రెండు మంది లబ్ధిదారులకు వెంటనే ప్రొసీడింగ్ ఆర్డర్స్ ఇచ్చి స్వాధీనపరచాలని చెప్పి ఈరోజు డబుల్ బెడ్రూమ్ సాధనా కమిటీ సిపిఎం ఆధ్వర్యంలో కలెక్టరేట్ ముందు ధర్నా చేపట్టడం జరిగింది. గత ఏడు నెలలుగా వివిధ రూపాల్లో అనేక ఆందోళనలు చేసినప్పటికీ అధికారులు మౌలిక వసతులు కల్పించే క్రమంలో కొంచెం కాలయాపన చేస్తూ ఉన్నారు. అవి నత్తనడకన నడుస్తున్న పనులు ఉన్నాయి. ఆ పనులు వెంటనే పూర్తి చేయాలి. ఈ లోపు రేపు ఆగస్టు పదిహేనో తారీఖు నాడు ఈ ప్రొసీడింగ్ ఆర్డర్స్ ఇవ్వాలి. తర్వాత గృహప్రవేశాలు చేయించాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. కాలయాపన చేస్తే మేము ఆక్రమించుకోవడానికైనా సిద్ధమవుతామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
గత ఏడు మాసాల నుంచి మేము అనేక రూపాల్లో ఆందోళన చేసినప్పటికి కూడా ఈ మధ్యకాలంలో మొన్న ఆర్డీఓ గారికి మళ్ళీ స్థానిక ఎంఆర్ఓ గారికి కలిసి మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది. రేపు పంద్రా ఆగస్టు వరకు ఇక్కడ ఉన్న ఉన్న డబల్ బెడ్రూమ్ లబ్ధిదారులందరికీ పట్టా కాగితాలు ఇచ్చి వాళ్ళని ఇళ్లకు స్వాధీనపరిచే విధంగా చర్యలు చేపట్టాలని, లేని పక్షంలో మేమే అందరినీ ఈ డబల్ బెడ్రూమ్ లబ్ధిదారులందరినీ సమీకరించి మేమే గృహప్రవేశాలు చేసే విధంగా చర్యలు తీసుకుంటాం. ఇప్పటికైనా అధికారులు స్పందించి వెంటనే రేపు పంద్రా ఆగస్టు వరకు ఇవ్వాలని చెప్పేసి మేము డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారుల పోరాట కమిటీ నుంచి ప్రభుత్వాన్ని మేము విన్నవించుకుంటున్నాం, హెచ్చరిస్తున్నాం.
గత టీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల పదిహేడులో కలెక్టరేట్ వెనక భాగంలో ఐదు వందల యాభై రెండు డబల్ బెడ్రూమ్ ఇండ్లు నిర్మించి అది రెండు వేల ఇరవై మూడులో లబ్ధిదారులను గుర్తించి నిజమైన లబ్ధిదారులని రెండు మూడు సార్లు ఇంటి ఇంటికి కూడా సర్వే చేసి వాళ్ళు నిజమైన లబ్ధిదారులను వాళ్ళకు స్లిప్స్ ఇచ్చారు. గత మూడు మాసాల కిందనే లబ్ధిదారులు ఆక్యుపై చేసే సందర్భంలో ఆ మనకు ఎంఆర్ఓ గారు ఇప్పుడు ఆడ సౌకర్యాలు లేవు, ఆ తొందరలో ఆ సౌకర్యాలు కల్పించిన తర్వాత మీకు ఇస్తామన్నారు. గత మూడు మాసాల నుంచి కూడా అక్కడ పనులు కొనసాగుతున్నాయి. ఇప్పుడు ప్రభుత్వం ఏం చెప్తున్నారు, ఫిఫ్టీన్త్ ఆగస్టు వరకు లబ్ధిదారులకు ప్రొసీడింగ్ ఆర్డర్స్ ఇచ్చి గృహప్రవేశం చేయించాలంటున్నారు. మంత్రి గారు కనికరించి ప్రజల మీద ప్రొసీడింగ్ ఆర్డర్స్ ఇచ్చి గృహప్రవేశం చేయించాలి. గృహప్రవేశం చేయించని ఎడల తర్వాత జరిగే కార్యాచరణకు వారే బాధ్యులవుతారని కూడా మేము సిపిఎం పార్టీగా తెలియజేస్తాం.